Roja అవినీతి బాగోతం, పరారీలో మాజీ మంత్రి రోజా. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan వేటతో YCP మాజీ మంత్రి రోజా ఆటలకు అడ్డుకట్టపడింది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో వంద కోట్ల స్కామ్ జరిగినట్టు మాజీ మంత్రి రోజా ఆరోపణలు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆమె చుట్టూ ఉచ్చు బిగుసుకుంది. గత ప్రభుత్వంలో రోజా క్రీడల శాఖ మంత్రిగా వ్యవహరించారు. అయితే ఎన్నికలకు ముందు ఆడుదాం ఆంధ్ర పేరుతో పంచాయతీ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు క్రీడా పోటీలు నిర్వహించారు. కాగా ఇందులో అడుగడుగునా అవినీతి జరిగినట్టు వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు ఏపీసీఐడికి ఫిర్యాదు చేశారు. ఆత్యాపాత్య సంఘం సీఈఓ ప్రసాద్ కూడా అవినీతి జరిగినట్టు ఫిర్యాదు చేయగా విషయం వెలుగులోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ల పేరుతో మాజీ మంత్రి రోజా, మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి అవినీతికి పాల్పడ్డట్టు సిఐడికి ఫిర్యాదులందాయి. నాసిరకం క్రీడా సామాగ్రిని కొనుగోలు చేసి అప్పటి సీఎం జగన్ కి తప్పుడు లెక్కలు చూపించి పెద్ద మొత్తంలో ప్రభుత్వ సొమ్మును లూటీ చేసినట్టు వార్తలు వచ్చాయి. ఇక అదే కాకుండా గత ఐదేళ్లుగా అధికార పార్టీలో ఉన్న రోజా టూరిజం శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ శాఖకు ఆమె ఎలాంటి అభివృద్ధి చేయలేదు, కానీ అన్ని దేశాలైతే చుట్టేసినట్టు సమాచారం. ఇక వారానికోసారి తిరుపతి దర్శనానికి తాను వెళ్లటమే కాకుండా తన పేరు చెప్పి ఎంతో మందిని రోజా తిరుపతి దర్శనాలకు పంపించేది. బిగ్ షాట్స్ దగ్గర డబ్బులు తీసుకుని దర్శనానికి పంపించేదని కూడా అంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కోటి కూపీ లాగుతున్నారు. నగరి ఎమ్మెల్యే అయిన రోజా ఈ ఐదేళ్లలో నగరి కంటే ఎక్కువ తిరుపతిలోనే కనిపించిందన్నట్టు చెబుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ ప్రభుత్వంలోని మంత్రులు చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి ఒక్కోటి బయటకు లాగే పనిలో ఉండగా వైసీపీ మాజీ మంత్రి రోజా చెన్నై పారిపోయినట్టు సమాచారం.